మన నాయకులు అక్కడ మాట్లాడే మాటలు అన్నీ చూసి మీ పార్టీలో మేము కలుస్తాము అని గ్రామస్తులందరూ కూడా ఆ రోజు ఆరు మంది మన పార్టీ ఆఫీస్కి రావడం జరిగింది.
Dalang దరజాలింగు ఇందా రామిందేడా ఇది రామ పోయిందే
ఆ రోజు మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్కి వచ్చి చూసిన తర్వాత ఎన్ని సంవత్సరాలు మేము ఇక్కడ ఉన్నాము, మా సమస్యలు ఉన్నాయి, మేము ఒరిస్సా బో ఆంధ్ర బోర్డర్లో మేము ఉన్నాము, మా సమస్యలు అయితే ఉన్నాయి, హక్కులు అయితే సాధించుకోలేకపోతున్నాం.
కిరణ్ ఆడుతుంది.
ఇటు ఆంధ్ర నుంచి కానీ ఒరిస్సా నుంచి కానీ మేము మీ సంఘంలో కలవాలి అనుకొని మేము తీర్మానం చేసుకొని గ్రామంలో తీర్మానం చేసుకొని మేము అందరం కూడా అందుకే మీ పార్టీ ఆఫీస్కి వచ్చామని మీ అందరూ చెప్పడం జరిగింది. కాబట్టి అది పార్టీ నాయకుల దృష్టిలో కూడా మనం పెట్ట పెట్టడం జరిగింది. తర్వాత మీరు అక్కడ నుంచి ఊర్లోకి వచ్చిన తర్వాత మీ రెండు గ్రామస్తులు కూడా మాట్లాడుకొని మనకి గ్రామంలోనికి వెళ్ళడం జరిగింది. గ్రామంలోకి వచ్చి కూడా మనము మాట్లాడాము. మాట్లాడితే వచ్చినప్పుడు ఎక్కడో ఒక్కడ కూర్చున్నట్టుకి ఇబ్బందికరంగా ఉంటుంది అని మనం చెప్పినప్పుడు మీరందరూ కూడా ఒక దగ్గర మనం కూర్చోవాలంటే చిన్న ఒక కమిటీ హాల్ లాంటిది కట్టుకుంటే మంచిది, లేకపోతే వచ్చిన వాళ్ళు మేము ఎక్కడ కూర్చుంటాం, ఎలా మాట్లాడతాం అనేది చెప్పిన వెంటనే మీరు అందరూ కూడా చక్కటైన ఒక కమిటీ హాల్ని కట్టుకున్నారు. అందరము కూడా ఈ కమిటీ హాల్లో ఈరోజు ప్రారంభించబోతున్నాం. మన రాష్ట్ర నాయకులు కృష్ణమూర్తి గారు మాట్లాడతారు. ఎవరు పెద్ద? పట్టుకోండి, ఒకటి పట్టుకోండి.
ముసలోళ్ళు ఎవరైనా. ముగ్గురు ముసలి.